ఈ అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 31 వరకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎస్ఏ కాంపిటీషన్స్ కావచ్చు, ఆ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అండ్ ఈ పోలీస్ త్యాగాలను గుర్తు చేసేలా ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, అలానే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 31 మన యూనిటీ దివస్ ఏదైతే ఉందో ఆ సందర్భంగా మనం ఈ ప్రోగ్రామ్స్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఈ 10 రోజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీస్ సంవత్సరం మొత్తం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగ ధర్మంలో కావచ్చు, కుటుంబాలకు దూరంగా ఉండి ఆ రకరకాల సమస్యలతో, పర్సనల్ సమస్యలు కావచ్చు లేదా ప్రొఫెషనల్గా కావచ్చు, ఆ కష్టాలు పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ 10 రోజులు ఆ పోలీసు యొక్క త్యాగాలు, వాళ్ళ కష్టాన్ని గుర్తు చేసేలా, ప్రజలకు తెలియజేసేలా చేయడం అనేది ఈ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్స్ యొక్క. మన srikakulam పోలీస్కి సంబంధించి టోటల్గా పోయిన ఒక సంవత్సరం కాలంలో ఈ వెల్ఫేర్ పరంగా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఇందులో మనకి స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఏదైతే ఉంది, ఆరోగ్య భద్రత అంటే మన హెల్త్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒకటి కూడా పెండింగ్ లేకుండా ఎవరికెవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసి వాళ్ళకి మనకి ప్రొసీజర్ ప్రకారం ఏవైతే మనకి హాస్పిటల్స్ ఖర్చులు మనకి ఆరోగ్య భద్రత తరపున మనము పే చేస్తామో అవన్నీ పే చేయడం జరిగింది. అలాగనే భద్రతా తరపున టోటల్గా 5 ఫ్యామిలీస్కి 20 lakhs ఎవరైతే ఈ లోన్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లాకి సంబంధించి మన పోలీస్ అందరూ కలిసి ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసుకొని అందులో పర్సనల్ లోన్స్ కావచ్చు, లేదంటే హోమ్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రతి నెల కనీసం ఒక 10 మందికి వచ్చేలా చూస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి అది ఎంతైతే అప్లై చేసుకుంటారో 10 నుంచి 15 మందికి అది 10 పైసల ఇంట్రెస్ట్ తోటి, అంటే చాలా తక్కువ వడ్డీకి అది ఇవ్వడం అన్నది జరుగుతుంది. సో that అది మన ఫ్యామిలీస్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి. ఇది కాకుండా మనకి ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున పోలీస్ శాలరీస్కి సంబంధించి డిఫరెంట్ బ్యాంక్స్ తోటి ఎంఓయూస్ చేసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ బ్యాంక్ ఏదైతే ఉందో దాంతో మన శాలరీ అకౌంట్ ఆ బ్యాంక్లో ఉంటే మనకు అనుకోని సంఘటన ఏదన్నా జరిగినప్పుడు, అది యాక్సిడెంట్ కావచ్చు లేదా చనిపోవడం కావచ్చు జరిగినప్పుడు దానికి అప్ టు 1 crore వరకు మనకి ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇది కాకుండా యాక్సిస్ బ్యాంక్ తోటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ తోటి కూడా మనకి ఎంఓయూస్ ఉన్నాయి. దీంతో పాటుగా ఈ సంవత్సరం నుంచి మనకి మళ్ళీ ఈ group and personal accident insurance scheme ఏదైతే ఉందో అది కూడా రెన్యువల్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం అన్ని పోలీస్ యూనిఫామ్ లో ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ టు అడిషనల్ ఎస్పీ వరకు అందరికీ ఇది అప్లై అవుతుంది. ఇది కాకుండా మనకి పోయిన సంవత్సరం కాలంలో చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు సంబంధించి టోటల్ గా 6 మందికి కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అంటే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇవ్వడం కూడా జరిగింది. వీటితో పాటుగా రెగ్యులర్ గా మనకి ఈ స్కాలర్షిప్స్ కావచ్చు, అంటే మన ఎడ్యుకేషన్ కి సంబంధించి పిల్లలకి ఏదైతే స్కాలర్షిప్స్ ఇవ్వాలో అవి కూడా కంటిన్యూస్ గా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అందరికీ నమస్కారం. srikakulam జిల్లా పోలీస్ కమెమొరేషన్ డే ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా వచ్చేసిన honourable minister for agriculture, animal husbandry, fisheries, cooperatives and marketing Shri Atchannaidu గారికి, అలాగే superintendent of police Srikakulam district KV Maheswararao Reddy గారికి, అలాగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కలిసిశెట్టి అప్పలనాయుడు గారికి మన విజయనగరం. ఇది కాకుండా లోకల్ ఎమ్మెల్యే గారు srikakulam ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారికి, అలాగే ఎచ్చర్ల ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారికి, అందరికీ. ఇది కాకుండా మన మోస్ట్ ఇంపార్టెంట్ పోలీస్ లో ఉన్న ఇక్కడ ఉన్న స్టాఫ్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, మిగతా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. పోలీస్ కమెమొరేషన్ డే ఇది ఒక డే కాదు. ఇన్ఫ్యాక్ట్ పోలీస్ ఇచ్చిన త్యాగాలకి, పోలీస్ మన చేసిన సొసైటీ కోసం చేసిన అన్ని పనులకి, లైన్ ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్న ఇబ్బందికి ఇది మన ఒక ఒకేషన్గా మనం పెట్టాం. దీంట్లో మరి ముఖ్యంగా ఈరోజు ఎందుకు అంటే మన ఎస్పీ గారు హాట్ స్ప్రింగ్స్లో 1959లో ఏం జరిగింది అది చెప్తూ అందరికీ ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మన ఒక ఇంపార్టెంట్ స్థానం పోలీస్కి ఉంది. ఎందుకని ఈరోజు మనం మన srikakulam జిల్లాకు కానీ లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఈ ఇండస్ట్రీస్ రావాలి, ఒక సొసైటీ మంచిగా నడపాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ సరిగా లేకపోతే మనం ఏం చేయలేం. సో పోలీస్ చాలా పకడ్బందీగా ఇప్పటికే మన జిల్లాలో పనిచేస్తున్నారు. మన గవర్నమెంట్ నుంచి కూడా ఆదేశం, మోర్ పోలీసింగ్ వితౌట్ పోలీస్.
పూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున ఎవరైతే ఈ దేశం గురించి, ప్రజల శ్రేయస్సు గురించి, శాంతి భద్రతల్ని కాపాడడానికి త్యాగాలు చేసి అమరవీరులయ్యారో వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి గుర్తించుకొని వారికి సంతాపం తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న విషయం మనందరికి కూడా తెలుసు. ఇప్పుడే ఎస్పీ గారు, కలెక్టర్ గారు చాలా విషయాలు మనకి తెలియచేశారు.
ఎక్కడైనా సరే, ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక గ్రామమైనా అభివృద్ధి చెందాలన్నా, ఆనందంగా ఉండాలన్నా తప్పనిసరిగా శాంతి భద్రతలు ఉండవలసినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతలు ఉండాలంటే పోలీసులు సమర్థవంతంగా పనిచేసినప్పుడే శాంతి భద్రతలు ఉంటాయి. తద్వారా సమాజానికి మేలు జరుగుతుంది. ఒకసారి మనందరం ఆలోచన చేయాలి. గతానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కష్టపడి పనిచేసేవాళ్ళం, నిరంతరం ఫీల్డ్లో ఉండేవాళ్ళం. ఈరోజు మనకు అదృష్టం ఏమిటంటే మన చేతిలో టెక్నాలజీ వచ్చింది. కాబట్టి పూర్వంలాగా కష్టపడకుండా టెక్నాలజీని ఉపయోగించుకొని మనం పని చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా తీసుకొని ముందుకెళ్తున్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రమే కాదు, దేశంలో నక్సలిజం లేకుండా మనం చేయగలిగామంటే ఇందులో పోలీస్ వ్యవస్థ పాత్ర చాలా కీలకంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈ దేశంలో నక్సలిజం పూర్తిగా పోయింది, ఈ దేశం మొత్తంలో ఇంకా 3 జిల్లాల్లోనే ఇంకా కొంచెం ఉంది, అది కూడా కొద్ది రోజుల్లో ప్రాళద్రోలే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చాలామంది నక్సలైట్స్ అందరూ కూడా ప్రభుత్వం దగ్గరకు వచ్చి లొంగిపోయి శాంతిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అటువంటి సమస్యలు మనకి చాలా వరకు క్లియర్ అయ్యాయి. ఒకప్పుడైతే మత ఘర్షణలు విపరీతంగా ఉండే, ఈరోజు మత ఘర్షణలు లేవు. ఒకప్పుడైతే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ అన్నింటినీ అధిగమించాం. అయితే ఈరోజు మళ్ళీ కొత్త ఛాలెంజెస్ మనకు వచ్చాయి, కొత్త సమస్యలు మన ముందున్నాయి. దాన్ని కూడా మనం చాకచక్యంగా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలపైన చాలా వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపైన అగత్యాలు జరుగుతున్నాయి. దీని మీద మనం పూర్తిగా జీరో టాలరెన్స్, ఎక్కడ కూడా మహిళల మీద అగత్యాలు జరగకుండా, అకృత్యాలు జరగకుండా చూడవలసినటువంటి అవసరం ఉంది. దీని మీద కూడా పోలీస్ వ్యవస్థ దృష్టి పెట్టాలని చెప్పి తెలియదు. మనం వచ్చాం 16 మాసాలయ్యాయి.
నేను గతసారి కూడా చెప్పాను, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రధానమైనటువంటి దృష్టి ఈ రాష్ట్రంలో గంజాయి కానీ మారక ద్రవ్యాలు కానీ లేనటువంటి రాష్ట్రంగా చూడాలనేది ముఖ్యమంత్రి గారి ఆశయం. దానికి అనుగుణంగా ఒక ఈగలనే వ్యవస్థను కూడా పెట్టాం. స్థానిక పోలీస్ వ్యవస్థతో అనుసంధానం చేసుకొని ఈరోజు మనం గంజాయిని కొంతవరకు మనం అరికట్టగలిగినాం, డ్రగ్స్ని కొంతవరకు అరికట్టగలిగాం, కానీ ఇంకా అనుకున్నంత స్థాయిలో లేదు. అయితే మన జిల్లా చూస్తే మన జిల్లాలో గంజాయి పండించే పరిస్థితులు లేవు, కానీ మన జిల్లా మీదుగా ఈరోజు రవాణా అయ్యే పరిస్థితి ఉంది. పోలీసుల్ని, జిల్లా ఎస్పీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పోలీస్ వ్యవస్థ కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం, ఎందులో మేము ఇంటర్ఫీర్ అవడం లేదు. ఈరోజు ఎస్పీ గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి రాష్ట్రంలో ఈ జిల్లా లా అండ్ ఆర్డర్లో ప్రథమ స్థానంలో ఉండాలి. ఈ జిల్లాలో అన్ని విషయాల్లో కూడా పోలీసులకి మంచి పేరు రావాలని మనం ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పనిచేయిస్తున్నాం. అందులో భాగంగా ఈ మధ్య కాలంలోనే భారీ స్థాయిలో గంజాయి కూడా పట్టుకున్నారు. ఎక్కడ కూడా డేగ కన్నుతో చూసి సాధ్యమైనంత వరకు మన జిల్లా నుంచి గంజాయి రవాణా అయితే దాన్ని కూడా అరికట్టే పరిస్థితి తీసుకున్నారు. ఈ సందర్భంగా పోలీస్ వ్యవస్థకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు కూడా తెలియచేస్తారు. మీకు అన్ని విధాలా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. అందరం కలిసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడం, ఏవైతే మన ముందు ఛాలెంజింగ్గా ఉన్నాయో డ్రగ్స్, గంజాయి, సైబర్ క్రైమ్స్, రోడ్ యాక్సిడెంట్, మహిళల మీద జరుగుతున్న అగత్యాల్ని మనం చిత్తశుద్ధినిగా తీసుకొని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని అరికట్టడానికి మనందరం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక విషయం, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కూడా ఉంది. ఈరోజు మన జిల్లాలో చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా చూస్తాం, క్వార్టర్స్ సరిగా లేవు. కొన్ని దగ్గరలో అయితే పోలీస్ స్టేషన్లు కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా దృష్టి పెట్టాలి. నేను కూడా ముఖ్యమంత్రి గారు పోలీస్ ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి అవసరమైతే ఏదైనా ఒక లోన్ తీసుకొనైనా సరే పోలీస్ స్టేషన్లు సక్రమంగా నిర్మించడం, పోలీసులు ఉండవలసినటువంటి క్వార్టర్స్లో వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. దాని మీద కూడా దృష్టి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ దేశం గురించి, సమాజం గురించి ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళందరికీ నేను నివాళులర్పిస్తున్నాను. ఈ సంవత్సరంలో ఎవరైతే చనిపోయారో వారికి ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలి, భగవంతుడు ఎల్లవేళలా మంచిగా చూడాలని నేను కోరుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందంగా ఉంది. గత సంవత్సరం, ఈ సంవత్సరం ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి ఒక్కరం కూడా ఒక్కరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మన గురించి, సమాజం గురించి, మన మంచి గురించి ప్రాణత్యాగాలు చేసినటువంటి పోలీసులకి మనం ఒక్కసారి స్మరించుకుంటూ వారికి నివాళులర్పించడం మన ధర్మం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.